హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ఫేవరెట్ అయిన గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నా స్టైల్లో చూపిస్తున్నాను. సో కొన్ని టిప్స్ కూడా ఉంటాయండోయ్, అవి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. టిప్స్ ఏంటో తెలియాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే మీలో మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో that నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీ వరకు వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎక్కడా డిలే చేయకుండా. సో ఫస్ట్ అయితే నేను ఒక చిన్న సైజు ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో అది కట్ చేసుకుని నేనైతే పాలు వేసి మిక్స్ చేసుకుంటాను అనమాట ఎప్పుడు గులాబ్ జామ్ పిండి. సో పిండి ఎప్పుడు కలిపే దగ్గర ఒక టిప్ ఉంటుందండి, అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జామ్స్ అయితే. సో ఫస్ట్ అయితే ఎక్కువ ఒకేసారి పాలు పోసేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి అంతా కూడా. మీరు నా హ్యాండ్స్కి చూస్తే పిండి నేను అలా ట్యాప్ చేస్తున్నప్పుడు నా నా హ్యాండ్కి పిండి అనేది టచ్ అవుతుంది. కొంచెం తడి ఉండేలానే, కొంచెం అంటే లైక్ మెత్తగానే కలుపుకోండి పిండి ఎప్పుడు కూడా. సో that అది ఒక పది నిమిషాలు మీరు పక్కన వదిలేశాక అది మొత్తం పీల్చేసుకుంటుంది. మీకు ముందున్నంత లూజ్ కన్సిస్టెన్సీ తర్వాత అయితే ఉండదు పిండి నానిన తర్వాత. సో అక్కడ చూసుకోండి, అదొక tip. Next next sugar syrup కూడా ఎప్పుడు పాకం ఏం రావద్దండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను నేను, ఒక కప్పుకి నేను రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుని జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి ఒక పొంగు వస్తే చాలు, అలా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకుంటున్నాను. సో షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒక పొంగు వస్తే చాలు, ఇట్లా పైన ఒక తెట్టులా కడుతుంది కదా, అదంతా తీసేసుకోండి, డస్ట్ అదంతా. సో అదంతా తీసేసుకుని చక్కగా దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసేసుకోండి. ఒక పొంగు వస్తే చాలు, ఎటువంటి పాకము తీగ పాకం అలా ఏం అక్కర్లేదు. ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోండి. సో పాకం అయితే రెడీ. ఇంకా పక్కన స్టవ్ ఆఫ్ చేసి అయితే పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా గులాబ్ జామ్ పిండి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తే చూడండి, ఇందాకైతే నా హ్యాండ్కి నేను పిండి పట్టుకుంటున్నప్పుడు అది నా చేతికి అంటింది కదా, ఒక పది నిమిషాల తర్వాత ఎక్కడ కూడా హ్యాండ్కి అంటదు, మీకు పర్ఫెక్ట్గా అది పీల్చుకుంటుంది. చాలామంది ఒకేసారి వాటర్ ఎక్కువ వేసేయడం అలా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, సో చూసుకోండి. అండ్ ఉండ చేసేటప్పుడు కూడా లైక్ ఫస్ట్ దాన్ని గట్టిగా ప్రెస్ చేసి నలపండి, తర్వాతే మీరు దాన్ని బాల్ చేసుకుంటే, అంటే బాల్లో మీకు ఎక్కడ క్రాక్ రావద్దు, పర్ఫెక్ట్గా ఉండాలి బాల్. సో that మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జామ్స్ అయితే వస్తాయి. నేను సైజ్ కూడా మీరు చూస్తే నేను చిన్న గోలీ సైజ్ అంత చేస్తున్నాను. మీకు గులాబ్ జామ్స్ లాస్ట్లో చూపిస్తాను ఎంత లైక్ అది స్వెల్లింగ్ వచ్చి ఉబ్బుతాయి అన్నమాట మంచిగా. సో చిన్న చిన్న సైజులో చేసుకుని ఆయిల్ కూడా ఎక్కువ హీట్ ఉండొద్దండి, మీడియంగా లైక్ చాలా తక్కువ హీట్లోనే ఆయిల్ ఉండంగా వేసేసుకోండి ఈ బాల్స్ అయితే.
చక్కగా బాల్స్ కూడా ఎలా పడితే అలా కదపకుండా ఇట్లా మనం మైసూర్ బోండాకి కానీ ఎట్లా కదుపుతామో ఇట్లా రౌండ్గా తిప్పుతూ కనుక మనం గులాబ్ జామ్స్ని ఫ్రై చేసుకున్నట్లయితే ఈవెన్గా బాల్ లోపల వరకు కూడా ఉడుకుతుంది. చాలామందికి గులాబ్ జామ్ మంచిగా వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ లోపల పచ్చిగా ఉంటుంది, లేదంటే కుక్ అవ్వదన్నమాట సరిగ్గా. సో ఇలా రౌండ్గా చక్కగా ఇలా కలుపుకుంటూ కనుక మీరు చేస్తే ప్రతి దగ్గర అంటే ఈవెన్గా కుక్ అవుతుంది గులాబ్ జామ్. సో ఇదొక టిప్ అనమాట. నెక్స్ట్ చూసారా, నేను చిన్న గోలీ సైజ్ అంత చేశాను బాల్. ఆయిల్లో ఫ్రై అయ్యే దగ్గరికి మీకు సగం సైజ్ వస్తుంది. అండ్ షుగర్ సిరప్లోకి వేసాక ఇంకొంచెం సైజ్ వస్తుంది, అది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అవుతుంది అనమాట. సో ఇదొక టిప్. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రౌండ్గా తిప్పుతూనే గులాబ్ జామ్స్ని ఫ్రై చేసుకోండి. క్రాక్స్ ఎక్కడ రావద్దు, పిండి బాల్ చేసుకునేప్పుడే చూసుకోండి. అండ్ హీట్ చేసేటప్పుడు ఆయిల్ టూ మచ్ హీట్ ఉండద్దు, మీడియం హీట్లోనే ఉండాలన్నమాట. సో బాల్స్ కూడా వెంటనే చాలామంది ఇలా ఆయిల్లోంచి తీసి అలా సిరప్లో వేసేస్తారు. అలా ఎప్పుడు చేయొద్దండి, విడిపోతాయి. సో ఫస్ట్ అయితే బాల్స్ వేసి లైక్ పక్కకు తీసి పెట్టుకున్నాక ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి అది చల్లారాక మనం షుగర్ సిరప్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నా లేదంటే ఇరవై నిమిషాలైనా తీసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎక్కడ విరగకుండా వస్తుంది. నేను మీకు ఇప్పుడు బ్రేక్ చేసి కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా మీకు లోపల పచ్చిదనం అనేది ఉండదు, మొత్తం కుక్ అయ్యే ఉంటుంది. చూసారు కదా. సో ఈ టిప్స్ అనేది తెలియక చాలామందికి గులాబ్ జామ్ ఎంత బాగా చేసినా ఫెయిల్ అవుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. సో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు perfect గులాబ్ జామ్ అయితే వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా గులాబ్ జామ్ ఎవరైనా తింటారండి, కానీ గులాబ్ జామ్ తినే పద్ధతి ఏంటో చెప్పనా నేను. సో మంచిగా గులాబ్ జామ్ పెట్టుకొని దానిపైన ఒక scoop vanilla ice cream. Yes, మీరు విన్నది కరెక్టే. చాలామంది gulab jam with ice cream తినే ఫ్యా లైక్ ఉంటారు. చాలామందికి ఇది ఫేవరెట్ కూడా. నాకు కూడా చాలా ఇష్టం gulab jam with ice cream. నేను ఎప్పుడు ఇట్లానే ట్రై చేస్తాను. ఫస్ట్లో నాకు తెలీదు. సో మా ఫ్రెండ్ చెప్పిన తర్వాత ట్రై చేసినప్పటి నుంచి నాకు ఇది ఫేవరెట్ అయిపోయిందండి. ఈ కాంబో చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో రాదేమో అని భయపడకుండా ఈ టిప్స్ ఫాలో అవుతూ గులాబ్ జామ్ మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా అది హిట్టే అవుతుంది. యాక్చువల్లీ ఈ వీడియో దీపావళికి గులాబ్ జామ్ చేసి మా ఇంట్లో అందరికీ పెట్టాను అనమాట. సో అప్పటి వీడియో నాకు ఇప్పటికి పెట్టింది లైక్ పోస్ట్ చేయడానికి. సో ఏదేమైనా ట్రై చేసి కమెంట్ చేయండి. Subscribe. Bye.